వేల వేల వెన్నెలంట, మీద వాలి వెలుగులంట, మోయమంటే నేను ఎంత రే. చిన్ని గుండె అన్నదంట, హాయి నింపి దారిదంట, ఊదమంటే ఊపేదంట రే.
హలో అండి, ఆ, Vijayawada print and electronic media and Vijayawada ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆ, court state versus a nobody. ఒక సినిమా థియేటర్కి జనాలు రావడమే కష్టమైపోతున్న రోజులు ఇవి. అలాంటి టైంలో ఒక హిట్ అని అనిపించుకోవడమే చాలా టఫ్. హిట్ అని అనిపించుకున్న తర్వాత ఫ్లోస్ అంటే కలెక్షన్స్, హౌస్ఫుల్ అనే మాట వినపడడం గగనం. హౌస్ఫుల్ అనేది ఇంకా పెద్ద హీరోలు, స్టార్ హీరోల సినిమాలకు మాత్రమే హౌస్ఫుల్ అని వినిపించే రోజుల్లో ఒక చిన్న సినిమా హౌస్ఫుల్ అని వినపడుతుందంటే అది తెలుగు ఆడియన్స్ ఆడియన్స్ని మనం ఎలా thanks చెప్పినా సరిపోదు వాళ్ళకి. ఇది చాలా చిన్న సినిమా, చిన్న సినిమా అయినప్పటికీ కూడా ఇది మేము చూడాల్సిన సినిమా, మేమందరం తెలుసుకోవాల్సిన సినిమా అని చెప్పి ఒకరికొకరు వర్డ్ ఆఫ్ మౌత్, సినిమా చూసి వచ్చిన వాళ్ళు నేను చూశాను ఇది చాలా బాగుంది, మీరు వెళ్ళండి, పిల్లల్ని తీసుకెళ్ళండి, పిల్లలకైతే పేరెంట్స్తో వెళ్ళండి అని అందరూ చెప్పుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఒక చైన్ లింక్ లాగా థియేటర్ మొత్తం ఫుల్ అవుతుంది. This is a rare phenomena అండి. Very very grateful, very grateful to the Telugu audience all over the world. ఇక్కడనే కాదు, ఏపీ, తెలంగాణ, యుఎస్లో, సింగపూర్లో ఆ కలెక్షన్స్, ఆ ఫిల్లింగ్స్ అవి వింటూ ఉంటే ఆకలి ఇట్లా చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. వన్స్ అగైన్ ఒక మంచి సినిమా తీస్తే అది చిన్నదా పెద్దదా, యాక్టర్స్ ఎవరు, ప్రొడ్యూసర్స్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, ఏమీ పట్టించుకోకుండా మేము సినిమా చూస్తాం అని థియేటర్కి వచ్చిన ఆడియన్స్ అందరికీ ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు అండి. Thank you so much.
నమస్తే విజయవాడ. విజయవాడ పాత్రికేయులందరికీ ఆ, మా నా తరఫున, అలాగే మా టీం తరఫున, హైదరాబాద్లో ఉన్న మా టీం సభ్యులందరి తరఫున కూడా ప్రత్యేక అభినందనలు, అలాగే కృతజ్ఞతలు ఇవ్వాలి మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు.
గత ఐదు రోజులుగా మీరు కూడా డెఫినెట్లీ ఈ సినిమాకి సంబంధించిన న్యూస్ అంతా మీరు ఫాలో అవుతున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ the పన్నెండో తారీఖు మా ఫస్ట్ సెలబ్రిటీ ప్రీమియర్ పడిన దగ్గర నుంచి నిన్న రాత్రి మేము ఆ, ఆ, రా ఆ, రాజమండ్రిలో, తర్వాత అలాగే రావులపాలెంలో, ఆ, మళ్ళీ కాకినాడలో మేము చూసాం. ఆ, అంటే రోజు రోజు ఇట్లా ఏమంటారు, అది దినదినాభివృద్ధి అంటారు కదా, అట్లా అవుతున్నాయి. మా షో షోకి ఆడియన్స్ పెరుగుతున్నారు, కలెక్షన్స్ అవి ఆబ్వియస్లీ వస్తున్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలా ఎక్కువ మంది ఆ, మా టీం సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్, thanks అని రెండు ఒకేసారి చెప్తున్నారు. అది ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఒక అద్భుతమైన సినిమా తీసామని మమ్మల్ని అంటుంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆమ్, నేను మీ ద్వారా ఆ, ఆ, చెప్పాల్సి ఆ, ప్రేక్షకులకి, విజయవాడ ప్రేక్షకులకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే దట్ దయచేసి సినిమాకి థియేటర్లో ఒక ఛాన్స్ ఇవ్వండి. డెఫినెట్లీ మీకు నచ్చుతుందని ఆ, నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ, మా రివ్యూస్ అలాగే ఉన్నాయి, ఆ, మా కథ, మేము ఎంచుకున్న కథా వస్తువు కూడా అట్లాంటిదే. ఆ, చాలా ఇంపార్టెంట్ స్టోరీ ఇప్పుడు. అండ్ తెలుగు సినిమాలో మీరు గమనిస్తున్నట్టయితే ట్రెండ్స్ మారుతున్నాయి. అంటే Telugu cinema is accommodating all kinds of stories. మనం కేవలం ఆ, మనము ఒక ఒక ట్రిపుల్ ఆర్ చెప్పగలిగే సత్తా మన దగ్గర ఉంది, ఒక థర్టీ ఫైవ్ లాంటి సినిమా చెప్పగలిగే సత్తా మన దగ్గర ఉంది. ఇవాళ కోర్ట్ లేదా దసరా, హిట్ త్రీ ఇట్లాంటి కథలు చెప్పే సత్తా కూడా మన దగ్గర ఉంది. అలాంటి గొప్ప టెక్నీషియన్స్ ఉన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇట్లాంటి గొప్ప రచయితలు ఉన్నారు మన దగ్గర, రచయితలు, డైరెక్టర్లు. సో చాలా సంతోషంగా ఉంది ఇవాళ నా టీం మెంబర్స్తో. ఎస్పెషల్లీ మీరు చూసినట్టయితే శివన్న, శివాజీ గారు దాదాపు పదమూడేళ్ల తర్వాత ఒక పవర్ఫుల్ రీఎంట్రీ ఇచ్చారు. అండ్ మళ్ళీ మంగపతిగా వారు చేస్తున్న, అంటే సినిమా గురించి ఎంత మాట్లాడుకుంటున్నారో మంగపతి గారి గురించి కూడా అంతే మాట్లాడుకుంటున్నారు. అది చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ ఈ సినిమాలో ఆల్సో మీరు చూస్తున్న వెరైటీ ఏంటంటే that two absolutely fresh talents. Of course Roshan ఆ, ఆ, గత కొంతకాలంగా సినిమాలు చేస్తున్నాడు చైల్డ్ ఆర్టిస్ట్గా, తర్వాత ఆమ్, ఆ, చూస్తున్నారు. అండ్ ఇండివిజువల్గా కూడా చాలా చేయగలుగుతున్నారు, సత్తా ఉంది. ఎస్పెషల్లీ నా చెల్లెలు శ్రీదేవి, ఆ, ఎక్కడ చూసినా ఇప్పుడు వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు. అండ్ వీళ్ళిద్దరిని అంత దూరం పక్క పక్కన కూర్చోబెట్టినా ఒప్పుకోవట్లేదు, పక్కనే కూర్చోబెట్టాలంటున్నారు. So that is the power of their love story in the cinema, and that is the power of what fresh actors can do to cinema. ఇదంతా గమనించి ఆ, ఇదంతా గమనించిన, అంటే ఎంత ఫ్రెష్ యాక్టర్స్ ఉన్నారో అంత సీనియర్ యాక్టర్ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయడం, that is that is more beautiful for all of us. And so ఇన్ని ఎన్నో ఎన్నో కొత్త అంశాలు ఉన్నాయి. కేవలం ఒక కథనే కాదు, తీసుకున్న కథా వస్తువునే కాదు, లా అండ్ ఆర్డర్ పట్ల, ఎస్పెషల్లీ జ్యుడిషియరీ పట్ల వస్తున్న ఎన్నో సినిమాలు, కోర్ట్ రూమ్ డ్రామాస్గా మనం అంటున్నాం, అవన్నీ ఎన్నో వస్తున్నాయి. దాంట్లో ఆ, తెలుగులో ఇప్పుడు దాకా వచ్చిన దాంట్లో ఇది బెస్ట్ అని చాలామంది అంటుంటే కూడా చాలా సంతోషంగా ఉంది. So we have so many reasons, చాలా చాలా రీజన్స్ ఉన్నాయి మీ అందరికీ ఆ, ఈ సినిమా ఆ, చూపించడానికి. ఈ సినిమా చూస్తే మీకు నచ్చుతుందని చెప్పడం కూడా మా దగ్గర ఇంకా ఎన్నో రీజన్స్ ఉన్నాయి. సో ఇవాళకి ఒక రీజన్ ఏంటంటే మేము ఆ, ఆంధ్రాలో especially the heart of Andhra ఆ, విజయవాడకు రావడం, ఆ, ఇక్కడ మీ అందరితో స- మాట్లాడగలడం, అది మాకు చాలా గొప్ప విషయం. సో thank you. థియేటర్లో కలుద్దాం. జై హింద్. ఆ, దాస్.
వాళ్ళే చందు జాబిలి అలాగే ఉంటారు వాళ్ళిద్దరు.
హాయ్ అండి, ఆ, ఆంధ్రప్రదేశ్ ఆ, ఆడియన్స్ అందరికీ ఆ, నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. Thanks అండి, thank you so much. మా సినిమా రిలీజ్ అయ్యి ఆ, మంచి సూపర్ హిట్ టాక్తో నడుస్తుంది. ఆ, అదంది అది మీ అందరి వల్లే. ఆ, మనందరం గెలిచామండి. ఇంత మంచి సినిమాని మీరు అందరూ గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much. ఈ సినిమాలో ఒక పార్ట్ అవ్వడం I'm feeling very proud అండి. ఆ, మేము తెలంగాణలో మంచి రెస్పాన్స్ చూసుకున్న తర్వాత మమ్మల్ని ఇక్కడికి పంపించి సక్సెస్ని అంతా ఎంజాయ్ చేయడానికి ఆ, నాని అన్న అండ్ దీప్తి గారు అండ్ ప్రశాంతి గారు పంపించారు ఈ సక్సెస్ ఎంజాయ్ చేయడానికి. నాకైతే ఇది చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అండి. ఆ, ఇంత ప్రేమ అసలు ఆంధ్ర నుండి వస్తుందంటే ఆ, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇంత చిన్న సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా తీస్తే ఇంత ప్రేమనిస్తారని మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఆమ్, అసలు యునానిమస్, ఎక్కడ చూసినా చాలా మంచి టాక్ వస్తుంది సినిమాకి. అండ్ చందు జాబిలి క్యారెక్టర్ని ఇంత ఓన్ చేసుకున్నందుకు, అండ్ మంగపతి గారిని ప్రతి ఒక్కరిలో మిమ్మల్ని చూసుకుంటున్నందుకు, అండ్ my lovely brother Darsi అన్నయ్య, I'm very happy అండి. అసలు అంటే నాకు ఏం చెప్పాలో మాటలు రావట్లేదు. ఎందుకంటే రైట్ ఫ్రమ్ వైజాగ్, వైజాగ్ నుండి విజయనగరం, విజయనగరం తర్వాత కాకినాడ, రావులపాలెం, ఎక్కడ చూడండి మార్నింగ్ మార్నింగ్ థియేటర్ ఒక సెవెంటీ పర్సెంట్ ఫుల్ అవుతుందంట. దాని తర్వాత పెట్టే ప్రతి ఒక్క షో హౌస్ఫుల్ అంటున్నారు. ఆ హౌస్ఫుల్ అనే మాటతో నాకు అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఆమ్, ఇంత మంచి సినిమా తీస్తే, అంటే కంటెంట్ ఉన్న సినిమా తీస్తే ఇంత ప్రేమనిస్తానన్న ఆ, అన్నందుకు, మీరు అందరూ మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున చాలా thanks. Andhra Pradesh capital Amaravati, ఇక్కడ ఆ, విజయవాడకు వచ్చి ఆ, ఈ సక్సెస్ మీట్ని, అంటే ఆ, ఆంధ్ర ఆ, విజయవాడ వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నందుకు నేను నేను చాలా హ్యాపీగా and I'm I'm very proud to be here. Thank you, thank you Andhra Pradesh, thank you so much. I love you all, thank you.
సర్కిల్స్లో ఉన్నప్పుడు లేదా different class barriers, caste barriers ఉన్నప్పుడు ఎలా బిహేవ్ అవుతారో అది ఒకటి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్లీ నాకు ఈ కథ నుంచి కావాల్సింది ఏంటంటే, ఆ, మనం ఆ, ఇప్పుడు దాకా లాయర్ల జీవితాన్ని చాలా తక్కువగా డిస్కవర్ చేసాం తెలుగు సినిమాలో, వాళ్ళని తక్కువగా రిప్రజెంట్ చేసాం. అసలు జ్యుడిషియరీని రిప్రజెంట్ చేస్తున్నాం కానీ దాన్ని అ- పూర్తి అథెంటిసిటీతో రిప్రజెంట్ చేయాలనేది నా ఉద్దేశం అన్నమాట. అట్లా ఈ వరల్డ్ని క్రియేట్ చేశారు రామ్ జగదీష్, ఆ, వంశీధర్ అండ్ కార్తికేయ. వీటిని
అంటే ఇందులో కొన్ని తెలియని సెక్షన్స్ కూడా, అంటే చాలా మందికి తెలియని సెక్షన్స్ కూడా చూపించారు.
అంటే సెక్షన్స్ ఏమవుతున్నాయంటే అండి, ఇది బేసిక్లీ ఇప్పుడు సినిమా అనేది ఒక పవర్ఫుల్ మీడియం అండి. ఇప్పుడు పాక్సో గురించి కానీ, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ గురించి కానీ, three fifty four three fifty four A B C D ఇవన్నీ కూడా వీటన్నిటి గురించి యూట్యూబ్లో దాని గురించి స్పెసిఫిక్గా చాలామంది లాయర్స్ మాట్లాడుతున్నారు. దాని మీద వ్యక్తిగతంగా చాలా డిస్కషన్స్ జరుగుతుంటాయి. ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే మన ప్రాబ్లం సొసైటీలో ఒక ఈవెంట్ జరిగితే అది హైలైట్ అయ్యి ఆ న్యూస్ గురించి మాట్లాడతారు, అది పోద్ది, మళ్ళీ ఇంకో కొత్త న్యూస్ వస్తుంది. So we completely forget that. But cinema ఏంటంటే again the idea is also, ఇది మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ ఇప్పుడు సంతోషించే విషయం ఏంటంటే నిన్న మేము కొన్ని వీడియోస్ చూస్తున్నాం, కొంతమంది పాత్రికేయులు పోక్సో చట్టం గురించి మాట్లాడడం, దాంట్లో ఆ, లొసుగులు మాట్లాడడం, రోమియో అండ్ జూలియట్ అని దాని ఆ, చట్టాలు దాని గురించి స్పెసిఫిక్గా మాట్లాడడం, దీన్ని వరల్డ్ వరల్డ్ కోర్ట్స్ ఎట్లా అడాప్ట్ చేస్తున్నాయి వాళ్ళ వాళ్ళ లా ఆఫ్ the land గురించి. సో ఆల్ ఆఫ్ this మేమంతా we had a long discussions, నేను జగదీష్, చాలా సంతోషంగా అనిపించింది. ఈ కథని అతను కూడా చాలామంది లాయర్స్ వాళ్ళందరితో డిస్కస్ చేస్తే we felt వాళ్ళు కూడా వెరీ వెరీ సపోర్టివ్ మా గురించి మాట్లాడుతున్నట్టు. అలాగే నా స్నేహితులు ఆ, నాకైతే ఎవరైతే లాయర్స్ హెల్ప్ చేశారో ఇవన్నీ it is all ఒక ఒక బ్యూటిఫుల్ హ్యూమన్ ఎక్సర్సైజ్ అండి. అండ్ ఆల్సో దీని ఇవి చేయడం వల్ల మాకు జ్యుడిషియరీ మీద, లా అండ్ ఆర్డర్ మీద చాలా స్పెసిఫిక్ గౌరవం పెరిగింది. అండ్ దా దానికి నేను ముఖ్యంగా I'm I'm grateful for Ram Jagadish and also I'm extremely grateful for Nani గారు, దీప్తి గారు అండ్ ప్రశాంతి గారు. ఎందుకంటే కథలు రాస్తుంటాము, చ- వింటుంటాము, చాలా ఎక్కువ మంది కథలు విని అబ్బా చాలా మంచి కథ అండి అని అంటారు. కానీ ఆ కథకి ఇంత ఇంత సత్తా ఉంటుంది, తీసుకెళ్తే మనం చేయగలం అనే ఒక విజన్, మా విజన్ని షేర్ చేసుకోగలిగారు, అందుకు వాళ్ళు గొప్పవాళ్ళు ఇంకా. So we're very happy for all of this.
And.
Kakinada
done.
ఈ సినిమా ఎందుకు చూడాలి శ్రీదేవి?
చందు జాబిలి కోసం చూడాలి, మంగపతి గారి కోసం కూడా.
విజయవాడ ఇంతకుముందు వచ్చావా?
యా, వచ్చా.
ఏముంటుంది విజయవాడలో నీకు బాగా నచ్చే ప్లేస్ ఏంటి? దుర్గా గుడి కాకుండా?
అమ్మవారి గుడి గుడి గుడి
ఆ, గుడి కాకుండా అని అన్నాను, ఎందుకంటే అందరికీ గుడి అంటే అందరికీ మా అందరికీ చాలా ఇష్టం, special place, powerful place.
Benz circle ఇష్టం. Bandar road, Benz circle
Yeah yeah Bandar road. మన నిన్న మొన్న సూపర్ రెస్పాన్స్ వచ్చింది కదా రీల్స్. ఈ షో ఎండ్ తర్వాత మళ్ళీ మీరు ఇద్దరు ఏమైనా డ్యాన్స్ చేస్తారా?
వేస్తాం.
సో ఇప్పుడు నాకంటే నువ్వు జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ చిన్నదాన్ని కాబట్టి మీ ఆగండి సార్ మీరు, సరే
కాదు, నా నేను కరెక్టే వింటున్నానా?
సెవెన్ ఇయర్స్ సార్ బేసిక్గా. సో నీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి, అంటే నీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏం చెప్ప ఏం చెప్పాలనుకుంటున్నావు సినిమా గురించి?
కోర్టుకి వెళ్ళండి, అదే వాళ్ళని కోర్ట్ అంటే కోర్ట్ సినిమాకి వెళ్ళండి, మీ కోర్టు కాదు.
కోర్టుకెళ్ళండి.
చూడు, మన టైటిల్ చాలా important, court state ఆ ఏ కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్పాలి, సో గుర్తుంచుకోవాలి అని నాకు డైరెక్టర్ గారు చెప్పారు.
State versus nobody.
అది నీకు ఈ సందర్భం కాబట్టి చెప్తున్నాను. ఇంకా అంతేనా? కోర్టు చూడాలి అంతేనా?
అంతే. కోర్టు చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది కదా ఏంటి రైట్ ఏంటి తప్పని.
కోర్ట్.
ఫస్ట్లీ చాలా thanks అందరూ ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఈ ఆంధ్రాలో ఎంత మంచి రెస్పాన్స్ ఉందంటే ఎన్ని థియేటర్స్కి వెళ్ళినా అన్నీ ఫుల్ అయి ఉన్నాయి, మార్నింగ్ షో అయినా మ్యాట్నీ అన్నీ. Thank you, thank you so much అందరికి ఇంత మంచి హిట్ చేసినందుకు కోర్ట్ని. అండ్ ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో ప్లీజ్ థియేటర్స్లోనే చూడండి, ఓటీటీ రిలీజ్ వరకు ఆగద్దు. And yeah, thank you, thank you so much.
ఇప్పుడు నువ్వు ఓటీటీ గురించి ఎందుకు మాట్లాడావు అసలు మధ్యలో?
అంటే మరి అంత సార్ చాలామంది ఉన్నారు వెయిట్ చేసేవారు, ఓటీటీకి వచ్చి చూ వస్తే చూద్దామని.
బట్ మనం కానీ మనం చెప్తున్నాం కదా ఓన్లీ థియేటర్లోనే చూడండి ముందని.
అందుకే ఇంకోసారి జాబిలి తలుపుల నుంచి
ఎందుకు చూడాలి అసలు థియేటర్లో, ఎందుకు చూడాలి సినిమాని?
వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి
ఓకే, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి థియేటర్.
చెప్పు.
ఏదో ఎంటైల్మెంట్ అనేది అంటున్నావు, చెప్పు.
ఏం లేదన్న,
ఎన్లైటన్మెంట్, ఎన్లైటన్ ఎన్లైటన్ అవుతారు లోపలికి వెళ్తే, థియేటర్ లోపలికి వెళ్తే. ఓకే
అంతే. Thank you, thank you so much.
చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఓకే, ఇట్లా గొప్ప ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సరే, ఇప్పుడు శ్రీ
దర్శక రత్న
దర్శకరత్న మంగపతి గారు
దాసనారాయణ గారి శిష్యుడు
తీసుకో.
మీతో మాట్లాడించాలి. నేను ఎప్పుడు వాగుతూనే ఉంటా మైకులతో.
చెప్పండి. అటు అటు చూడండి సార్, ముందు ఫోకస్లో ఉండండి, ఫోకస్లో ఇచ్చి ఫోకస్, ఫోకస్ మమ్మల్ని చంపుతుంటారు కదా, ఫోకస్లో ఉండండి.
విజయవాడ ప్రెస్
సార్ మీరు మిడిల్.
ఈ చివరి
పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు. ఈ సినిమా సమాజానికి చాలా అవసరమైన సినిమా అని ప్రతి ఒక్కళ్ళు గుర్తించారు కాబట్టి ఈ రోజున ఇంత కలెక్షన్స్ ఉన్నాయి. చిన్న సినిమా, పెద్ద సినిమా కలెక్షన్స్ అని మాట్లాడుకోవటం అనేది ఇక ఈ రోజుల్లో అవసరం లేదు. కంటెంట్ బాగుంటే థియేటర్కి వస్తున్నారు, లేకపోతే థియేటర్కి రావట్లే. ఇవి రెండే ఉంటాయి. కంటెంట్ బాగుంటే థియేటరు, లేకపోతే లేదు.
సో అలాంటి ఒక మంచి కంటెంట్తో వచ్చిన ఈ సినిమా, that wall పోస్టర్లో నానిగారి బ్యానర్లో వచ్చిన ఈ సినిమా ఒక పెద్ద సినిమాగా అవతారం ఎత్తింది అని అంటే దానికి కారణం, ఇవాళ మీరు ఏ టౌన్లోనైనా సరే అటు ఇచ్చాపురం నుంచి ఇటు సూళ్ళూరుపేట దాకా వందల వేల కాలేజీల్లో లక్షల మంది విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కొన్ని లక్షల మంది వస్తున్నారు. వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కలిసి ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేశారని నేను బలంగా నమ్ముతాను. ఎందుకంటే అండి, ప్రతి మనిషి పనిచేసేది తన కుటుంబం కోసం, తన పిల్లల కోసం. అటువంటి ఒక సినిమా ఒక చిన్న వయసులో, జాబిలి చందు లాంటి వయసులో వాళ్ళు ఎలా ఉండాలి అని చెప్పే ఒక గొప్ప సినిమా అండి ఇది. కాబట్టి ఇంత పెద్ద సక్సెస్ అయింది ఈ సినిమా. ఇంకా మా పరంగా వస్తే, ఆర్టిస్టుల పరంగా వస్తే, నేను ఒక పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సిల్వర్ స్క్రీన్ మీదకి రావటం జరిగింది. అంటే ఎలా ఉందంటే రెస్పాన్స్ మీరు అందరు చూస్తున్నారు, మీమ్స్ వస్తున్నాయి. ఇప్పటిదాకా బ్రహ్మానందం గారి మీమ్స్ వచ్చాయి, ఇప్పుడు బ్రహ్మానందం గారిని కింద పెట్టి ఆయన భయపడుతూ చేసే మీమ్స్ అన్నీ పెడతా ఉన్నారు. సో అసలు బయట నుంచి వచ్చే ఫోన్ కాల్స్ నేను ఇవన్నీ చెప్తే షాక్ తింటారు. ఒక్కొక్కళ్ళు అరగంట మాట్లాడను అంటే అబ్బా ఆహా ఏది అప్పుడే ఇలాంటి మాటలు అంటారని మా ఓపిగ్గా వింటా ఉన్నాను. ఎందుకంటే అంత బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నారు సినిమా గురించి. ఒకడు పెట్టాడు నిన్న, the Mangapathi, వాడు విలన్ అయ్యా బాబు the Mangapathi అంటే. ఒక ఆయన ఒక ఒక ఆయన అనాలిసిస్ ఎంఎస్ఎన్ అని యూకే నుంచి చేశాడు. తన అనాలిసిస్లో మంగపతి గొప్పోడు అంటాడు అతను. సో మంగపతి గొప్పోడు ఎంతవరకు, ఆడి కేసు పెట్టుకున్నంతవరకే వాడు గొప్పోడు, ఆ తర్వాత వాడు పరిధి దాటాడు. కానీ చాలామంది తల్లిదండ్రులు భుజాన వేసుకున్నారు ఈ సినిమాని. ఇందాక దుర్గుడికి వెళ్తే ఎంత గొప్ప మాట అన్నా అంటే అయ్యవారు అక్కడ, రండి మంగపతి గారు, చాలా బా అమ్మ అమ్మ ఎదురుగా అన్నమాట ఇది. నేను నేను విన్నాను, డైరెక్టర్ విన్నాడు, కో డైరెక్టర్ విన్నాడు, పిల్లలు విన్నారు. సో అంటే మీరు ఆలోచించండి, ఒక అయ్యవారు గుళ్ళో కూర్చున్న మాట అన్నాడంటే ఇది ఎంత గొప్ప సినిమానో మీరు ఆలోచించండి. ప్రతి తండ్రి, ప్రతి అన్న, ప్రతి ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఆడబిడ్డని అలా కాపాడుకోవాలని, ఆ కుటుంబంతో సంబంధం ఉంటే చాలు, ఆ రెండు కళ్ళు కూడా ఆ పాపకి వెనకాల సెక్యూరిటీగా ఉన్నట్టుంటుంది. అలాంటి ఒక గొప్ప రైటింగ్ మా జగదీష్ పెన్ను నుంచి వచ్చింది.
నాని గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. సో కాబట్టి ఈరోజు ఈ రిజల్ట్ చూసిన తర్వాత జనానికి ఏం అవసరం అనేది మనం ఇవ్వాలి, కానీ మనం అనుకోని హైదరాబాద్లో కూర్చొని రాస్తే పని అవ్వదనే విషయం ఈ కోర్టు సినిమా చాలా గట్టిగా బలంగా చెప్తా ఉంది. మనం రాసే రైటింగ్, సినిమా కోసం మనం రాసే రైటింగ్ అది జనాల్లోంచి వచ్చి ఉండాలి. ఒక సీతంపాటలో కూర్చున్న కుర్రాడు ఎన్నో లవ్ స్టోరీలు చూసి, ఎంతో ఎన్నో పంచాయతీలు చూసి, చాలా తన సొంత తన కళ్ళతోటి చూసిన సమాజం నుంచి ఈ సమాజానికి ఏం కావాలి, ఏం జరుగుతుంది అనే విషయం మీద అద్భుతంగా రాశాడు స్క్రిప్ట్ని. సో రాసిన తనకు తెలుసో లేదో, ఒక మంచి చెప్పాలనుకుని ఉంటాడు, రాసిన తనకు తెలుసో లేదో తెలియదు, కానీ చాలా గొప్ప సినిమా తీసి ఇచ్చాడు తెలుగు సినిమాకి. ఎందుకంటే ఒకప్పుడు న్యాయం కావాలని ఒక సినిమా, అభిలాష కానివ్వండి, ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మనందరం చూసాం. ఇవాళ నేషనల్ మీడియాలో top twenty five twenty twenty ఫైవ్లో టాప్ ఫైవ్ ఫిలిమ్స్లో ఈ సినిమాని తీసుకెళ్ళి పెట్టారు ఇప్పటికే. సో కంటెంట్ చాలా అవసరం అండి. ప్రేక్షకులకు కావాల్సింది కంటెంట్. మనం ఏది కూర్చోబెట్టి ఒక వంద మందిని నరికేస్తే చూస్తారనుకోవటం భ్రమ. ఎలివేషన్స్తో సినిమాలు ఆడవు. ఓన్లీ ఒక చిన్న నెత్తురు బొట్టు కూడా లేకుండా ఈ సినిమా ఎంత పెద్ద కమర్షియల్ సినిమా రాశాడండి ఈ అబ్బాయి. సో జనానికి కావాల్సింది కంటెంట్. ఆ కంటెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు కూడా సినిమా పిచ్చోళ్ళు. సినిమా విజయవాడ అంటేనే సినిమా, సినిమా తప్పితే ఇంకేం ఉండదు. సో ఇలాంటి ఒక మంచి సినిమాని ఆదరించిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వాలు కూడా ఏంటంటే అండి, ఎక్కడో కూర్చొని చట్టాలు చేసి దాని తర్వాత కింద అధికారులు పంపించేసి వాళ్ళు వాళ్ళు సంతకాలు పెట్టేసుకొని గ్రాంటెడ్ అని చెప్పి చేతులు ఎత్తేసి ఐదు వందల నలభై రెండు మంది, నలభై రెండు నలభై ఏడు సబ్జెక్టు కరెక్షన్ ఓకే అని రాసేస్తే పాక్సో చట్టం గురించి ఎవడికి తెలుసండి, ఎంతమందికి తెలుసండి? ప్రతి పంచాయతీలో కూడా దీని మీద డిస్కషన్ జరగాల, గ్రామ సభలు జరగాల, మున్సిపాలిటీ కౌన్సిలర్ బాడీల్లో జరగాల. చట్టాలు చేసేస్తారు, ఆడు చేసింది వీడికి నచ్చదు, ఈడు చేసింది ఆడికి నచ్చదు, ఆడు పెడితే ఈడు తీసేస్తాడు. ఇలాంటి రోజుల్లో బతుకుతున్నాం మనం. ఇది ప్రజలు ప్రశ్నించే తత్వం వచ్చే వరకు ఇటువంటివి ఆగవు. ఎంతోమంది అమాయకులు బలవుతుంటారు ఇలాంటి చట్టాల వల్ల. దాన్ని అద్భుతంగా చెప్పాడు తమ్ముడు జగదీష్. నాకు మళ్ళీ ఒక రీఎంట్రీకి చాలా గొప్ప ఎలివేషన్ ఇచ్చాడు నా రీఎంట్రీకి. సో తప్పకుండా వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మీ అందరి సమక్షంలో. అలాగే నాని గారికి, ప్రశాంతి గారికి, అలాగే జగదీష్ తమ్ముడు, ప్రియదర్శి, వీళ్ళిద్దరూ కొట్టేస్తా మరి. ఏ వీళ్ళందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, thank you.
Shivaji అన్న,
అమ్మ
పదమూడేళ్ల తర్వాత ఆ, మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు కదా. సో స్టోరీ విన్నప్పుడు మీకు ఏమనిపించింది అన్న? బిగ్ బాస్ నుంచి మీరు వచ్చారు, వచ్చిన తర్వాత చాలా స్టోరీస్ విన్నానని కూడా ప్రీవియస్ చెప్పున్నారు. సో ఈ స్టోరీ విన్నప్పుడు మీకేమనిపించింది?
అంటే ఈ స్టోరీ విన్నప్పుడు ఖచ్చితంగా నేను చెప్పాను, నేను నేను ఏదైతే ఒక కల కంటున్నానో ఆ కళకి ఇది నాంది అవుతుందని నాకు అనిపించింది. అంటే నాకు అవసరం లేదు, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఇన్ని సినిమాలు చేసిన తర్వాత నాకు అనిపించింది. చెప్పాను, కొత్త కుర్రాడు తను షూట్ చేస్తున్నప్పుడు కూడా ప్రొడక్షన్ వాళ్ళకి డౌట్లు వస్తుంటాయి. నేను వాళ్ళని పక్క తీసుకెళ్ళి చాలా బలంగా చెప్పాను, నేను నిజాయితీగా, ఇది చాలా పెద్ద సినిమా అవుద్ది నమ్మండి, అస్సలు టెన్షన్ పడక ఉంటుందమ్మా. సహజంగా ఒక ప్రొడక్షన్ చేసేటప్పుడు ప్రతి వాళ్ళకి, ఇప్పుడు నేను చేస్తున్నా కూడా నాకు టెన్షన్ ఉంటుంది, కానీ నాకు నాకున్న అనుభవం ప్రకారం నేను చూసింది ప్రతి క్షణం ఎవరు ఏ సందేహం ఎత్తినా కానీ నో, ఇది చాలా పెద్ద సినిమా, ఎంత సినిమా అవుద్ది ఎంత సినిమా అవుద్ది అని చెప్పడానికి నేనేమన్నా, జనానికి నచ్చుతుంది అనే విషయం తెలుసు. కానీ సినిమా మార్కెట్ మారిపోయిందమ్మా. అమెరికాలో పది కోట్లు చేస్తుంది ఈ సినిమా ఈ వారానికి, ఈ వారం లోపు, శుక్రవారం లోపు పది కోట్లు చేస్తుంది. ఎవడు ఎవడు చెప్తాడు ఎంత పెద్ద హిట్ అయింది అనేది? ఇక్కడ బ్యారియర్స్ లేవు. సినిమా కంటెంట్ జనానికి నచ్చిందా నెత్తి మీద పెట్టుకుంటారు, నచ్చలేదా మార్నింగ్ షో తర్వాత మ్యాట్నింగ్ థియేటర్లు మారిపోతుంటాయి, పాత పాత లాగిచ్చేస్తుంటారు, ఎందుకంటే కరెంట్ బిల్లులు కూడా రావని. సో మంచి కంటెంట్ అని నమ్మే నేను యాక్సెప్ట్ చేశాను.
రామ్ గారు రామ్ గారు అసలు ఈ స్టోరీ ఎక్కడి నుంచి పుట్టింది?
పదం ప
అంటే ఎలా ఇన్స్పైర్ అయ్యారు? ఒక కోర్ట్ సినిమా రావడానికి గల కారణం ఏంటి? అండ్ ఎవరిని చూసినా వాళ్ళ క్యారెక్టర్లో చాలా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు, వాళ్ళు ఓన్ చేసుకున్నారు క్యారెక్టర్ని. సో మీకు ఎక్కడి నుంచి ఇన్స్పైరేషన్ ఇన్స్పిరేషన్ వచ్చింది?
అంటే ఇది ఇది బయట జరుగుతున్న ప్రాబ్లమేనండి. This is a burning issue present. అంటే పాక్సో గురించి తెలియకపోవడం వల్ల జరిగిన ఇన్సిడెంట్స్ని చూశాను నేను. అంటే కేస్ ఫైల్స్ అండి ఆల్ ఓవర్ the state. ఇప్పుడంటే bifurcated state Andhra Telangana, all over the two states thousands of cases ఉన్నాయండి ఇట్లాంటి మిస్యూజ్ ఆఫ్ పాక్సో. ఈ కేస్ ఫైల్స్ నాకు కుదిరినంత నా నా చెయ్యి చాచగలిగినంత వరకు ఎన్ని ఫైల్స్ తీసుకురాగలిగితే అన్ని ఫైల్స్ సంపాదించి వాటిలో ఉన్న క్రక్స్ మెటీరియల్ అంతా కూడా గ్యాదర్ చేసి ఒక కథగా రాసి, ఫిక్షనల్ కథే ఇది, కల్పిత కథ అయినప్పటికీ కూడా నిజంలా చెప్పాలి, ఇది ఇది నిజం, ఎక్కడో జరిగింది ఇది అన్నట్టుగా ఫీల్ అయితేనే ఆడియన్స్ దీనికి కనెక్ట్ అవుతారు. ఖచ్చితంగా కనెక్ట్ అవ్వాలి, అయితేనే ఈ సినిమా ఎందుకు తీసామో ఆ జస్టిఫికేషన్ వస్తుంది. సో అలా రియలిస్టిక్గా అనిపించాలనే వీళ్ళందరూ చాలా రియల్గా ఉంటాయి పర్ఫార్మెన్సెస్ అన్నీ.
సో ఇవి ఎక్కడో ఆకాశం నుంచి దిగొచ్చిన క్యారెక్టర్లా కాకుండా మన ఇంట్లో నుంచి వెళ్ళి స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యారెక్టర్లా ఉండాలి అని చెప్పి డిజైన్ చేసినవి. సో అందుకే మీకు అంత రియలిస్టిక్గా అనిపిస్తుంది. కథ కూడా రియల్ కేస్ ఫైల్స్లో నుంచి తీసుకొచ్చిన కథ కాబట్టి ఇది కూడా ఎక్కడో నిజంగా జరిగిన కథలాగే ఉంటుంది.
ఓకే, మీరు చూస్తే చాలా సైలెంట్గా ఉంటారు, వీళ్ళందరినీ ఎలా డైరెక్ట్ చేశారని నాకు పెద్ద డౌట్ ఇందాక నుంచి.
మా సినిమా మేకింగ్ వీడియోస్ చూడాలి మీరు.
ఈ మనిషి ఇక్కడ ఒకలా ఉంటాడు, సెట్లో వేరేలాగా ఉంటాడు అన్నమాట. అంటే ఇప్పుడు బేసికలీ పూర్తిగా మారిపోయిన చంద్రముఖి అన్న ఈ డైలాగ్ ఎలా ఉంటుందో పూర్తిగా మారిపోయిన రామ్ జగదీష్ అని మీకు అనిపిస్తుంది అనమాట.
ఒక మంగపతి నుంచి ఆ క్యారెక్టరైజేషన్ అంటే చాలా ఎమో యాంగ్రీగా ఎమోషనల్ చేయడం రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ చేశారు.
ఇతను ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పు చెప్తాము.
నాకు అదే డౌట్ ఉంటుంది అక్క, ఈ మనిషి ఈ సినిమా ఎలా డైరెక్ట్ చేశాడు. క- చాలా కాంట్రాస్ట్ ఉంటాడు ఈ కథకి ఈ మనిషికి. యా.
దర్శి గారు, మీకు ఎలా అనిపించింది అంటే మీ రోల్ సో విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
రెండు విషయాలు ముఖ్యంగా ఆ, ఒక నటుడుగా నాకు నేను గమనించింది ఏంటంటే కథ ఎలా ఉండింది అనేది. కథ అంటే నాకు కావాల్సింది కథలో ఏంటంటే ఒక ముందుగా ఒక ఆ, తెలుగు సినిమాలో ఎక్కువ ఏంటంటే మనము జానర్ స్పెసిఫిక్ అంటే జానరా స్పెసిఫిక్ అంటే కోర్ట్ అంటే పూర్తిగా కోర్టు చేసినా కూడా ఒక విధంగా అది ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒక చిన్న ఇది ఉంది. అండ్ ఆల్సో మనం ఒక కైండ్ ఆఫ్ ఫార్మాట్ బేస్డ్ సినిమాకి ఆ, అలవాటు పడి ఉంటాం తెలుగు ప్రేక్షకులుగా. అట్లనే మనం పూర్తిగా హై లెవెల్ ఎక్స్పెరిమెంట్స్ చేసినా కూడా ఎంతవరకు సక్సెస్ అవుతా అనేది ఒక ఒక జస్ట్ ఇది. బట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ స్క్రీన్ ప్లే గొప్పతనం ఏంటంటే దట్ తెలుగు సినిమాల్లో ఎక్కువగా మనం చూసే తొంభై శాతం ప్రేమ కథలే ఉంటాయి. అండ్ ప్రేమ కథ అది ఒకటి చెప్పాలని ఒక ముఖ్య ఉద్దేశంగా ఆ, గ- గమనించాడు డైరెక్టర్. అలాగే తర్వాత ఆ, కుటుంబాలు అంటే ఆ ప్రే ఆ, ఎందుకు అంటే ఆల్ లవ్ స్టోరీస్ బేసికలీ అమ్మాయి అబ్బాయి కలిసి ఏదో చిన్న ఫైట్ అది చేసుకుంటే అయిపోతాయి అని అనుకుంటారు. కానీ దానికి ముఖ్యంగా ఆ, తెలుగు సమాజంలో ఇండియన్ కాంటెక్స్లో love is also about bringing the families together. So families ఎలా రియాక్ట్ అవుతారు అండ్ డిఫరెంట్ సోషల్.